శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం అధ్యక్షులండి. గత కొన్ని సంవత్సరాల మట్టి నుంచి కూడా ఇక్కడ దేవీ నవరాత్రి మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందండి. అందులో ముఖ్య ఘటన ఏంటంటే 8వ తారీఖు మహాలక్ష్మి అలంకారం ఉంటుందండి. మహాలక్ష్మి అలంకారానికి కొన్ని వేల మంది జనాలు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతున్నది. ఈ డబ్బంతా ఇదివరకు లోగడ 2 కోట్ల చిల్లరతోటి మనం అలంకరించడం జరిగిందండి. కానీ ఈసారి రమారమి 3 కోట్ల దాకా పెడదామని అనుకుంటున్నామండి. ఆ డబ్బు అంతా కూడా మా వైశ్య సోదరుల నుంచి 50,000, 25,000, 1,00,000 అలా వసూలు చేసి కొత్త నోట్లుగా మార్చి మళ్ళీ అది దేవుడి దగ్గర అలంకారం చేసి తర్వాత ఆ డబ్బంతా కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుందండి. అలాగే 6వ తారీఖు అన్న సమారాధన జరుగుతుందండి అత్యంత వైభవంగా. దానికి వైశ్య సోదరులందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరుతున్నాను.
జై వాసు అండి. అందరికీ నమస్కారాలు. అమలాపురంలో వేచేసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవి నవరాత్రుల సందర్భంగా విజయవాడలో జరుగు అలంకారాలు ఏ విధంగా జరుగుతాయో అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అలంకారాలు జరుగుతాయండి. అందులో భాగంగా ముఖ్యంగా చాలా సంవత్సరాలు గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారికి మహాలక్ష్మి అలంకరణలో బాగా మహాలక్ష్మి అలంకరణ జరుగుతుందండి. పాత నోట్లు తీసుకుని కొత్త నోట్లు ఇచ్చి అమ్మవారికి అలంకరించి ప్రసాదంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే పిల్లలకి సరస్వతి పూజ, సామూహిక లక్ష కుంకుమార్చన, అలాగే సామూహిక లలితాపారాయణం, అలాగే సాయంత్రం శ్రీమద్ భాగవతం ప్రవచనంపై 3 రోజులు కార్యక్రమం జరుగుతుందండి. అలాగే లాస్ట్ రోజు విజయదశమి నాడు చిత్రాన్నము, దీపాలంకరణ సేవ జరుగుతుందండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచు సెలవు. ధన్యవాదాలు అందరూ.